మహాలయ పక్షం అంటే ఏంటి? మహాలయ పక్షంలో ఏం చేయాలి? ఈ సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అండి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు మహాలయ పక్షం అని చెప్పి చెప్పడం జరిగింది. మనిషి ఎంత ఎదిగినా ఎంత దూరం పయనించినా తన మూలాలను మర్చిపోకూడదు. ఆ మూలాలే అతని జన్మకి, అతని సంస్కారానికి, అతని సంస్కృతికి కారణం. అందుకే ఏటా ఏదో ఒక సమయంలో మన పెద్దలను తలుచుకునేందుకు కొన్ని సందర్భాలను ఏర్పరిచారు. వాటిలో ముఖ్యమైనవి మహాలయ పక్షం రోజులు మొత్తం అన్నమాట. చనిపోయిన వారి ఆత్మ తిరిగి జన్మించాలంటే అన్నాన్ని ఆశ్రయించే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెప్తుంది. శాస్త్ర కర్మలు సరిగ్గా నిర్వహించకపోతే మనిషికి ప్రేత రూపంలో సంచరిస్తూనే ఉంటాడని చాలా మతాలు నమ్ముతాయి. ఈ రెండు వాదనలు నమ్మకపోయినా పూర్వీకులను తలుచుకోవడం సంస్కారం అన్నది మాత్రం కాదనలేం కదా. అందుకే ఒక సందర్భంలో మహాలయ పక్షం అంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షం అని అంటారు. మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు విడుస్తాం కాబట్టి దీనికి పితృపక్షం అని కూడా పేరు. ఇప్పటి వరకు మనం పితృదేవతలకు చేస్తున్న శ్రాద్ధ కర్మలలో ఎలాంటి లోపం వచ్చినా కూడా ఈ పక్షంలో తర్పణాలను విడిస్తే దోషాలన్నీ తొలగిపోతాయట. అంతేకాదు, మనకి రక్త సంబంధం లేని గురువులు, స్నేహితులకు కూడా ఈ సమయంలో తర్పణాలను వదలవచ్చు. కొందరికి పుత్రులు లేకపోవడం వల్ల శ్రాద్ధ కర్మలు జరగకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఈ సమయంలో తర్పణాలను విడవచ్చు. మహాలయ పక్షంలోని ఒక్క రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఒక్కో కారణంతో చనిపోయిన వారికి ఒక్కో రోజుని కేటాయించారు. క్రితం ఏడు చనిపోయిన వారికి, భర్త ఉండగానే చనిపోయిన వారికి, పిల్లలకి, అర్ధాంతరంగా చనిపోయిన వారికి, ఇలా ఒక్కొక్కరికి ఒక్క తిథి నాడు తర్పణం విడవడం మంచిదని చెప్తారు. ఇలా కుదరకపోతే చివరి రోజు వచ్చే అమావాస్య నాడు తర్పణం విడవచ్చని చెప్తారు. అందుకే ఆ అమావాస్య రోజుని సర్వపితృ అమావాస్య అని పిలుస్తారు. ఈ మహాలయ అమావాస్య వెనుక ఓ చిత్రమైన కథ ప్రచారంలో ఉంది. కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి చేరుకున్నాడట. అక్కడ ఇంద్రుడు అతన్ని సాదరంగా ఆహ్వానించాడు. బంగారం వజ్రాలని అతని ముందు ఉంచి భుజించమన్నాడు. వాటిని చూసిన కర్ణుడికి ఆశ్చర్యం వేసింది. అన్నంతో తీరే ఆకలి బంగారంతో ఎలా తీరుతుంది అని అడిగాడు. నీ జీవితకాలం అంతా బంగారం వజ్రాలను, బంగారంతో చేసిన వస్తువులను దానం చేశావు. కానీ నీ పితృదేవతలకు ఏనాడు పిండ ప్రదానం చేసి ఎరగవు అని బదులిచ్చాడట ఇంద్రుడు. దాంతో కర్ణుడు తన తప్పును తెలుసుకుని తన పితృదేవతలకు తర్పణాలు విడిచేందుకు ఓ పదిహేను రోజులు తిరిగి భూలోకం మీదకు పంపమని వేడుకున్నాడట. అలా కర్ణుడికి దక్కిన పదిహేను రోజులే ఈ మహాలయ పక్షం. మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం ఒక భోక్తనన్నా పిలిచి పితృదేవతలకు తర్పణాలు విడాలి. లేదా గయ వంటి పుణ్యక్షేత్రాలకు చేరుకుని అక్కడి శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. లేదా తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరన్నా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి. మహాలయ పక్షంలో అంతటా ఈ పితృకర్మలు జరుగుతాయి కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు తీర్థయాత్రలు చేయకూడదని, తెలిసినంత వరకు కుదిరినంత వరకు చేయకుండా ఉండటం మంచిదని అంటారు. గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, పెళ్లి చూపులు, అలాగే శుభకార్యాలు, ఏ శుభకార్యాలన్నీ కూడా ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు కూడా చేయరండి. అందువల్ల ఏదైనా ఉన్నా కూడా దాని తర్వాత చేస్తారు. గృహప్రవేశాలు చేయడం కానీ, పెళ్ళిళ్ళు కానీ, మంచి శుభకార్యాలు వేటిని కూడా చెయ్యరు.